సార్ సార్ నమస్తే సార్. సార్ ఏం సార్ మా వాళ్ళు పట్టుకొని కొడతారంట?
ఏయ్, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం పొచ్చని పొలాలలో మందు తాగుతారా మీరు?
సార్ మందుగా సార్ తాగింది బీర్లు సార్.
వీళ్ళు తాగి ఖాళీ చేసిన సీసాలు అమ్మితే ఒక middle class family high class గా బతకొచ్చు.
అరే ఈ రోజు మన టీంలోకి ఓం ప్రకాష్ వచ్చిన సందర్భంగా భారీ డిన్నర్ ఇచ్చారా. రే నీకు thanks రా.
Thank you thank you.
Om Prakash మన టీంలోకి వచ్చిన సందర్భంగా దీపావళి కూడా ఇప్పుడే వచ్చింది కాబట్టి అందరికీ దీపావళి శుభాకాంక్షలు రా.
నా ఓం ప్రకాష్ అన్న దీపావళి శుభాకాంక్షలు నా. రాక రాక మా టీంలోకి వచ్చినావు, పెద్ద పార్టీ మాత్రం ఇచ్చినావు, కానీ దీపావళి దగ్గరలో ఉంది కదా, పిల్లలకి ఏమన్నా పటాకులు తీపినా?
మొత్తం పెడతా బీర్లు తెప్పినా బీర్లు తెప్పించా బాగానే ఉంది. మళ్ళీ పండగ పటాకులు అంటే రా రే, మళ్ళీ గుడ్డలు మీ పిల్లలు గుడ్డలు కూడా తీయమంటారు రే. నమస్కారం స్వామి, మీ టీం సాహసమే మంచిది కాదు, పొద్దున మీ టీంలో ఉండను వెళ్ళిపోతారు రే.
మనకు కూర్చో, వాళ్ళకు పటాకులే కావాల్సింది, వాళ్ళకు నేను తీపిచ్చా, నువ్వు బిల్లు కట్టు, నువ్వు బిల్లు కట్టు.
పటాకులు మీరు తీసుకుంటే బిల్లు నేను కట్టాలనా? ఇక్కడ కొనరా మెట్టి అన్నది నా మెట్టు.
రే, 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 రే.
ఎవడైనా అడ్డొస్తే మాడి మసి అయిపోతారు.
ఏ ఓం ప్రకాష్, నీకు ఒక్క బీరికే ఎక్కింది, నువ్వు ఇబ్బంది పడాకు, ఆ మెట్టిట్టి నేను కొడతా.
ఏ ఏ ఏ ఏ పటాను తీర్చు, మన ఓంపకాశే కదరా. నా ఓంపకాశనా నువ్వు ఎట్లా అంటావు, నువ్వు మా టీంలోకి వచ్చినావు కదా చెక్ చేస్తావని చెప్పేసి ఎన్ని అడిగినావు లేనా, ఏం అవసరం లేదులే, నేనంటా నేను చూసుకుంటాలే. ఏ ఓం ప్రకాశం నా టీంలోకి వచ్చిన సందర్భంగా ఒక్కొక్కరికి రెండు రెండు బీర్లు తెచ్చినాడు ఈరోజు.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
తాగేసేయండి సరేనా, నాకు ఉచ్చలు వచ్చానే పోసేసి వచ్చా.
రే పటాను, వాడు తాగింది ఒక బీర్రా, వాడు అప్పుడే ఒంటికి పోతా అంటే వాడికేం షుగర్ వచ్చిందే?
ఒరే వాడు అంతేలేరా స్వామి, వాడు తట్టుకోలేడు. వానికి నోట్లోకి బీరు పోతానే కింద ఉచ్చలు పోవాలా, వానికి నోట్లోకి బీరు పోతానే కింద ఉచ్చలు పోవాలా. నువ్వు తాగురా.
అది కాదండి. ఏంద్ర బాబ్జీ ఇదే ఏంది టార్చర్ మనకి?
అయిపోయిందా? శ్రీనాథ్ ఓ బీరిరా.
ఇదర్రా ఓపెన్ చేసి ఇచ్చా, తాగురా.
రేపేమో మనం ఇంతగా తాగినాం కదా, మన దావులైన పోలీసులు దొరికారు అనుకో, మిడత మిడత కొడతారు మనల్ని.
ఏ నువ్వేం భయపడాకు, హరిగాడు ఏదో ఒక ఐడియా ఇచ్చాడు, వాడే చూసుకుంటాడు. నీ బుద్ధి పుట్టినంత తాగురా.
రే హరి, అందరికి బిల్లు తాగి కైపోయింది, పోలీసులకు చిక్కుకోకుండా ఏదో ఒకటి ఐడియా ఇయ్యరా హరి.
ఏ అందరికి కైపు ఎక్కువైంది, పోలీసు వాళ్ళకు దొరకకూడదు, అదే కదా ఇప్పుడు మన టార్గెట్. అందరూ ఇటు రండి, మీకు ఐడియా చెప్తా.
బాపినీడు వర్మ ఔర్ గుళ్ళో పంతులు శర్మ సునియే గీత్ మసక మసక చీకటిలో
సూపర్. దే అద్దిరా మన హరిగాడంటే.
అదిరా అడిగాన ఐడియా అంటే.
రే వాన్ టాలెంట్ నాకు తెలుసురా, మీకు తెలుసా?
ఏంటిరా నువ్వు ముడేచ్చనావు?
రే నాకు నాలుగు బాటలు కావాలిరా.
నాలుగా? అయ్యాడు వేసుకుంటావురా?
నేను మెల్లే వేసుకుంటా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎప్పుడాను లే వాడుతుర్రా వాడు చెప్పు, ఈడు ఈడు చెప్పు వాడేసుకున్నాడు వీళ్ళు.
దే మేమేమన్నా తాడు పోతున్నాం అనుకుంటున్నావురా, మమ్మల్ని చూసి నవ్వుతారు. కానీ రే ఏం కొడుతున్నావురా?
కిక్కు కిక్కు.
దానికి సెల్ఫ్ ఉందిరా, సెల్ఫ్ ఉందిరా, సెల్ఫ్ కొట్టరా తాగుడు పోతున్నా కొడక.
సర్లేరా సంసారే.
సార్ నమస్తే sir.
Good evening sir.
Sir మీరు ఈ రోజు డ్యూటీలో జాయిన్ అయినారు. ఇక్కడ మందుబాబులు ఎక్కువ ఉంటారని మీరు ఈడ వచ్చి కూర్చున్నారు. మీకు ఎట్లా తెలుసు సార్? ఇక్కడ
ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయిందని తెలుస్తానే ఈ ఊర్లో ఎక్కడెక్కడ మందు తాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఎక్కడెక్కడ మందు అమ్మే వాళ్ళు ఎక్కువ ఉంటారు ముందే ఎంక్వైరీ చేపించిన నేను.
గతంలో సీఏ గారికి ఎన్నోసార్లు చెప్పినా సార్, పట్టించుకోలేదు సార్. ఇప్పుడు సార్ మీరు కరెక్ట్ సీఏ.
బాబు, నీలాంటి వాళ్ళ పొగడ్తలకు నేను పడేవాడిని కాదు. మందు బాబులు టైం అయింది, వస్తానారేమో చూడు.
సార్ ఆడ మూడు టూ వీలర్ బండ్లు వస్తాను సార్.
ఆపి ఇట పిలుచుకురా.
Okay sir. ఏ బండి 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 బండి.
నా రాజేంద్రనా, పోలీసు వాళ్ళు కావాలన్నాడు బండ్లు ఆపుతున్నారు.
ఫిబ్రవరి వాళ్ళు పోలీసులు కాదులేరా, యూనిఫామ్ ఉంది వాళ్ళకి ఏమన్నా?
లేదు అవునా, సరే పైతే.
కాదు పాపా. ఏ ఎవరన్నా నా సొక్క పడుకున్నావు? ఏ పోలీస్ పోలీసా
పోలీసా?
Sir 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 sir
రేయ్, పబ్లిక్ ప్లేస్లలో మందు తాగుతారా మీరు?
రే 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 ఆడు రారా, పోలీసులు చంపుతారా రారా.
రే పటాను, వాడు రాగానే నేను అడుగుతాడు చూడు అట్లా మన బాధ.
ఏందో పోలీసు వాళ్ళు అంటలే, మన హరిగాడు చూసుకుంటాలే.
ఏంద్ర అయ్యా నీ అవతారము, ఈర తాగుడు పోతువా?
సార్ మా హరిగాడు చిన్నాకు చూసుకుంటాడు, చెయ్యి వచ్చే మర్యాద ఉండదు.
వాడెవర్రా మీ హరిగాడు? వాడేవుడు?
Sir sir.
రా.
నువ్వురా నువ్వురా
అరే సంవత్సరానికి జనరల్ గా ఇన్కమ్ ట్యాక్స్ ఎన్నిసార్లు కడతారా?
సార్, ఫోర్ టైమ్స్ కదా సార్.
నేను వీళ్ళ చేత మంత్లీ ఒకసారి కట్టిస్తాను.
పాపం కదా సార్.
పాపిస్టోళ్ళ సొమ్ము కొట్టేయడం పాపం ఎలా అవుతుందిరా?
అంటే మీరు రాబిన్ హుడ్ టైపా సార్?
ఫుడ్ కట్టా, మందు కట్టా.
ఏ బాబు ఎంతమంది ఉండింది?
సార్, నలుగురు సార్.
వట్టోపేడని
దో sir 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 దో
Sir sir sir
పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం పచ్చని పొలాలలో మందు తాగుతారా మీరు?
సార్ సార్
వీడు మళ్ళా తాగింది కాక బీర్లు మళ్ళీ వేసుకున్నాడు వీడు.
sir sir పడిపోతాడు సార్, పడిపోతాడు
తన్ను నా కొడకలను.
Sir sir పడిపోతాడు సార్.
sir sir sir
ఏ లేరా?
సార్ సార్ సార్
ఏ మీరు కాకోకుండా ఇంకా ఎవరన్నా ఉండారా?
సార్ మాకు బీర్లు మెల్ల వేసుకుని చెప్పి ఐడియా ఇచ్చిన వాడు ఉన్నాడు సార్, వానికి ఫోన్ చేశాను సార్.
ఎవడు ఫోన్ చేయి.
ఓయమ్మా,
ये आकाशवाणी का पंचरंग कार्यक्रम विविध भारती आपकी फरमाइश कार्यक्रम के पहले
ఏ రాఘవేంద్రన్న ఫోన్ చేస్తాడు. చెప్పు రాఘవేంద్రన్న.
ఏడారు నువ్వు?
నా ఈడే ఉన్నా, బండి స్టార్ట్ కాలే.
కొత్తగా సీఏ అంటారా, ఎక్సైజ్ నా గుద్ద మళ్ళీ గుద్దాడు రారా ఏడవో.
ఎవరు సిఐ పట్టుకున్నాడా? ఒక్క నిమిషం వచ్చాను నేను, బండి స్టార్ట్ కాలే.
సార్ సార్.
ఓయమ్మా, అప్పటి నుంచి స్టాండ్ అయ్యలే, అందుకే స్టార్ట్ కాలేదు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల.
సార్ సార్ నమస్తే సార్. సార్ ఏం సార్ మా వాళ్ళు పట్టుకొని కొడతారంట
ఏ ఏ పట్టపగలు మిట్ట మధ్యాహ్నం పచ్చని పొలాలలో మందు తాగుతారా మీరు?
సార్? మందుగా సార్ తాగింది పీర్లు సార్. అది కాక మేము పొత్తు వగ్గా సార్ తాగింది. మా ఇంట్ సార్ మా ఇంట్లో పిల్లోళ్ళ కోసం సార్, దీపావళి పండుగ వచ్చింది కదా, పిల్లోళ్ళకి ఏరా మీకు చెప్పలేదురా మీరు, మీకు ఐడియా చెప్పినా కదా నేను.
ఎందుకు తాగినారా?
తాడు పోతున్నా సార్, వీళ్ళకి ఎక్కువైంది సార్ మందు. పైకి లేండి, లేండి చెప్తా, లేండి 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 లే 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 లే.
లేరా చూడు చూడు. రే పిల్లోళ్ళ మీద సొడ్డు పెట్టి బీర్లు తాగినారు. పిల్లోళ్ళకి బీర్ సీసాలు ఎందుకురా?
సార్ మా కొడుకు రాకెట్ వదిలేయడానికి బీసీ సార్, అది సీఎ.
సుయ్యని యాడ పంపించింది నువ్వు? అయినా బీసీసీలు కావాలంటే బ్రాసా పాడి పోతే దొరుకుతాయిరా.
సార్ సార్ బ్రాందీ షాప్ కాడికి పోయినాం సార్. దీపావళి పండగకు బ్రాందీ బ్రాందీ షాప్లో బీర్ సీసాలు ఫుల్ బిజీ అంట సార్. ఎవరు తాగుతా అంటే వాళ్ళు మాత్రం వాళ్ళ కొడుకులకి ఇంటికి తీసుకుపోతారంట సార్.
అందుకని
అందుకని ఎందుకు లేని అది కాక మన ఈ పొద్దు ఓం ప్రకాష్ మన టీంలోకి వచ్చినాడా, ఇంకా పార్టీ ఇచ్చాడు, ఈ బీర్ సీసాలు ఇంటికి అయితే మన పిల్లలకి రాకెట్లు ఇచ్చుకుంటే అని చెప్పేసి మేము ఎత్తుకొని వచ్చాం సార్. అంతేగాని మేము ఉద్దేశంగా పీర్లు ఏం తగలేదు సార్, నిజంగా సార్.
ఒరే మట్టిలో పెట్టి పైకి ఎగేయచ్చు కదరా.
సార్ మట్టిలో పెడితే ఇళ్ళ తూరుతాయి సార్, బీర్ సీసాలు పెడితే చక్కగా సుయ్యని పోతున్నాయి సార్.
సీయని సీయని
సార్ సార్ ఏం కాదులేదు సార్, బీర్ సీసాలు ఇంటికి లేదు సార్. ఇదొకసారి ఇచ్చిపెట్టండి సార్.
ఈయన వాసనకే నాకు కైపెక్కేటట్టుందిరా.
సార్ ఏం లేదు సార్, ఇచ్చిపెట్టండి సార్.
ఈయన మర్యాద బాగా పిలుచుకొని పో, ఆడ చలానా కట్టు.
సార్ పిలిచిపోతాంలే సార్.
రే నా కొడకల్లారా, పిల్లోళ్ళ కనింటే ఇడిచిపెట్టినా. రే వాడు గీతలతో కాడ కర్రారా.
ఓరోరి యోగి నన్ను
రే వాళ్ళంటే ఇద్దరిద్దరు పిల్లోళ్ళు ఉన్నారని రెండు రెండు తీసుకుపోతున్నారు, నువ్వెందుకురా నాలుగు తీసుకుపోతున్నావు?
ఈ రెండు నా పిల్లలకు సార్, ఈ రెండు ఈ రెండు
అంటే అన్నాడు గాని
నువ్వు అంటే ఏందిరా?
సార్ అర్థం చేసుకోవాలి సార్, అన్ని చెప్పాలంటే యాడ చెప్తాం మేము.
ఆ ఊహ ఎంత బాగుంది.
సార్ మనం చేసేది ఏం లేదు కానీ నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. ఈ దీపావళికి నేను రెండు బీర్ సీసాలు ఏర్కచ్చుకుంటా సార్. ఈ దీపావళికి నేను రెండు బీర్ సీసాలు ఏర్కచ్చుకుంటా సార్.
ఏమన్నా వీడియో చూసినారు కదా ఎట్టుంది? సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీయలేదు, ఈ దీపావళికి మిమ్మల్ని నవ్వించడం కోసం మాత్రమే తీసినాం. సో ఈ బీర్లు అయితే నిజంగా మేమేం తాగలేదు, చూస్తున్నారు కదా కింద పడి. సర్లే. సో కాబట్టి ఈ చిన్నపిల్లలకు రాకెట్లు ఇచ్చుకోవడం కోసం అని చెప్పేసి బీర్లు తాగినాం తప్ప మేము నిజంగానే తాగాలనే ఉద్దేశంతో అయితే తాగలేదు. ఏ
తాగలేదు స్వామి, నేనైతే బీర్ తాగలేదు, ఏం లేదు, పిల్లలు కోసం తాగినా.
పిల్లల కోసం కదా. నువ్వెన్ని తాగినా?
నాయనా తాడుపోతాడు తాగుతాడు, తాగినాక ఎందుకు తాగినావు అంటే వానికి అనుకూలమైన కారణాలే చెప్పుకుంటాడు అంతే. ఇది కూడా
అంటే ఉద్దేశంగా తాగలేదని చెప్పేసి కారణాలు సో అంత తప్పితే వేరే ఉద్దేశంతో ఎవరైతే తాగరు.
కారణాలు ఎత్తుకుంటారు అంతే.
కాబట్టి మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ ఇప్పుడు
సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టే మంచి వచ్చినాడు గంట కొడతాడు,
తెలిసిందే కదా, కొట్టేయండి.
సో మురళీన లాస్ట్ లో గంట ఎందుకు కొట్టమంటాడంటే మా యూట్యూబ్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కొట్టినారంటే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ల రూపంలో వస్తాయి. ఓకేనా? ప్రతి ఒక్కరికి దీపావళి
శుభాకాంక్షలు.
మీరు ఏ ఉండరా, మీరు సెల్లులో గంట కొట్టండి, మా స్వామి గుళ్ళో గంట కొడతాడు.
సో కాబట్టి ఈ దీపావళికి
ఒక మెసేజ్, దీపావళికి పటాకులు కాల్చేటప్పుడు పిల్లోళ్ళతో జాగ్రత్తగా ఉండండి.
సో చేతికి బ్లౌజులు వేసుకొని కాళ్ళకు బూట్లు వేసుకొని కాల్చుకోండి. ఎందుకంటే రెండు సంవత్సరాల కిందట మా వానికి కూడా కాలు కాలింది, బొబ్బలు వినాయి, దాదాపు మూడు నెలలు పట్టింది మా అన్నకి.
ఎందుకైనా మేలే హెల్మెట్ కానీ పెట్టుకుంటే మేలు.
బొల్ల బొల్ల అడగన్నా
కాబట్టి మరొకసారి అందరికీ దీపావళి బాయ్.
శుభాకాంక్షలు.
బాయ్.
Subscribe.